భారతదేశంలో ఎన్నికలు పూర్తయి అదేవిధంగా లెక్కింపు కౌంటింగ్ కూడా పూర్తయింది నిన్న. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధించింది. మరి తెలంగాణలో ఎంపీ స్థానాల్లో 17 స్థానాలకు గాను ఒకటి ఎంఐఎంకు పోగా మిగిలిన చెరో 8 కాంగ్రెసు బీజేపీకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా బీజేపీ గెలుపులో mrps కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ముఖ్యంగా కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్, రఘునందన్ రావు, అదేవిధంగా డికే అరుణ, కొండా విశ్వేశ్వరరెడ్డి, నగేష్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ వీరు 8గురు గెలుపులో mrps కీలక పాత్ర పోషించిందని చెప్పవచ్చు. ఎన్నికల షెడ్యూలు నోటిఫికేషన్ వచ్చిన నుంచి mrps అధినేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ పార్లమెంటు నియోజకవర్గాల వారీగా మాదిగల ఆత్మీయ సమావేశం నిర్వహించి బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేయాలని పిలుపిచ్చిన నేపథ్యంలో కృష్ణమాదిగ గారు కూడా ప్రత్యక్షంగా మీటింగ్లో పాల్గొని పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గెలుపులో మాత్రం mrps ప్రధాన పాత్ర పోషించిందని చెప్పుకోవచ్చు. గత 3 నెలల నుంచి mrps శ్రేణులను డివిజన్ల వారీగా, బస్తీల వారీగా ఇన్ఛార్జీలు నియమించి సమావేశాలు, సభలు నిర్వహిస్తూ ప్రతి ఒక్కరూ కిషన్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని ప్రతి బస్తీ, ప్రతి గల్లీలోని ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంచి ఓట్లు బీజేపీకి ఓట్లు వేయాలని కృష్ణమాదిగ గారు శతవిధాలా ప్రయత్నించడం జరిగింది. ఈ నేపథ్యంలో కిషన్ రెడ్డి గారు కూడా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా వివిధ జిల్లాల్లోని mrps శ్రేణులు బీజేపీ గెలుపు కోసం ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. గ్రామ గ్రామాన విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో గత సంవత్సరం నవంబర్ 11న హైదరాబాద్లో మాదిగల విశ్వరూప మహాసభలో పాల్గొన్న ప్రధానమంత్రి మోడీ గారు ఎస్సీ వర్గీకరణకు తన వంతు శక్తి వంచన లేకుండా చేస్తానని, నేను ఈ ఉద్యమంలో పాల్గొంటానని అన్నటి నాటి నుంచి mrps శ్రేణులు బీజేపీ పైన నమ్మకం పెట్టుకొని వారి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారు. ఈ నేపథ్యంలో నిన్న గెలుపు అనంతరం మెదక్ ఎంపీ రఘునందన్ రావు కూడా మాట్లాడుతూ నా గెలుపులో mrps మందకృష్ణ మాదిగ పాత్ర కీలకమని, వర్గీకరణ సాధన కోసం తన వంతు కృషి చేస్తానని కూడా అనడం తెలిసిందే.
గౌరవనీయులు mrps వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు, mrps Medak parliament నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త బంధువు కూడా నా గెలుపు కోసం కృషి చేసిర్రు. ముఖ్యంగా మందకృష్ణ గారిని అదే రకంగా వారిని తీసుకొని వచ్చి ఈ జిల్లాలో అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి నా గెలుపులో సహకరించినటువంటి శ్రీమతి ఆకులే విజయ్ గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. mrps కార్యకర్త బంధువులందరికీ కూడా వారి ఆశ, వారి ఆకాంక్ష అయినటువంటి మాదిగల వర్గీకరణ ఏబిసిడికి సంబంధించి ఖచ్చితంగా మందకృష్ణ గారి పోరాటంలో నేను అడుగులో అడుగు ఉంటానని చెప్పి ఈ